హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పల్లెటూరు రాజుని. చూడండి, ఎందుకు అలా నీరసంగా ఉన్నాడు అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకు వీడియోస్ చేస్తున్నాను కానీ వ్యూస్ అనేది రావట్లేదు. అందుకు నాకు చాలా బాధగా ఉందండి. సపోర్ట్ చేయట్లేదు ఎవరు కూడా. నాకు మీ సపోర్ట్ ఉందేమని నేను ముందుకు వచ్చాను. ఎందుకు వచ్చానంటే అందరికీ రైతు అనేది ఎవరికి చాలామంది తెలియదండి. రైతు అంటే ఏంటి, ఆయన పడే కష్టాలు ఏంటి, రైతు ఏ విధంగా పనిచేస్తాడు అనేది అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నాను. కానీ అందరికీ ఇప్పుడు ఫ్యాషన్ కావాలి, స్టైల్స్ కావాలి తప్ప రైతు కష్టం ఏంటి, రైతు ఎలా బతుకుతాడు, ఏ విధంగా జీవిస్తాడు అన్నది ఎవరికి అర్థం కావట్లేదు, తెలియదేమో, అవసరం లేదేమో అనుకుంటున్నాను. అందుకేమో నా వ్యూస్ అనేది మీకు ఇష్టం లేదు, వీడియోస్ అనేది, అందుకే వ్యూస్ రావట్లేదేమో. మరి నేను ఏం చేస్తే కానీ మీకు వీడియోస్ అనేది నచ్చుతాయో నాకు తెలియట్లేదు. అయితే రైతు ఏ విధంగా కష్టపడతాడు, ఏ విధంగా జీవిస్తాడు అన్నది చూపిద్దాం అనుకున్నాను. అందుకే నాకు చాలా బాధేస్తుందండి. అందుకే ఇంకా ఒక నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను. అది మీకు అడిగి తీసుకుందాం అనుకుంటున్నాను. మీరు నచ్చితేనే, మీరు ఊ అంటేనే ఆ విషయం, ఆ పని చేద్దాం అనుకుంటున్నాను. ఏంటో చెప్పమంటారా? ఏం లేదండి, మీ పల్లెటూరు రాజు అనేది వాడనేది ఛానల్ అనేది మానేద్దాం అనుకుంటున్నాను. క్లియర్గా అంటే నా ఛానల్ అనేది నేను ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ లేనిదే నేను ఏం చేయలేనండి. పల్లెటూరు రాజు అనేవాడు ఓన్లీ పల్లెల గురించి, చుట్టుపక్కల ప్రాంతాల గురించి, రైతుల గురించి, కూలీల గురించి, అలాగే మా చుట్టుపక్క ప్రాంతాల్లో ఏమేమి పండిస్తారు, ఎలా జీవిస్తారు అనేది చూపించాలనుకుంటున్నాను. మరి పల్లె అనేది అందరికి ఇష్టం లేదేమో, పల్లెటూరు అంటే అందరికి ఇష్టం లేదేమో, అందువల్లేమో వీడియోస్ అనేది నా వీడియోస్ అనేది మీరు చూడట్లేదేమో. చూడండి, మరి ఎలాంటి వీడియోలు అన్నది మీకు ఇష్టం అన్నది నాకు తెలియట్లేదు. కనీసం కామెంట్ చేసైనా చెప్పండి. ఆ విధంగా వీడియోస్ అనేది మీకు చూపిస్తాను. మీకు ఒక అడిగాను కదండి, మీకు ఇలాంటి వీడియోలు చేయాలి, ఈ విధంగా చేయాలి, లేదా రాజు నువ్వు ఇలాంటి వీడియోలు చేస్తేనే బాగుంటుందని చెప్పండి. లేదా మా పల్లెటూరు విషయాలే చూపించమంటే ఈ విధంగా చూపిస్తాను. కానీ మీరు సపోర్ట్ అనేది నాకు కావాలండి. మీరు సపోర్ట్ ఉంటేనే నేను ముందుకు అనేది వెళ్ళగలను. ఓకే అండి.
మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మా రైతు కష్టాలు అనేది అందరికి తెలియదండి. రైతు ఎంత కష్టపడతాడు, పొద్దున్న నుంచి పడుకునే వరకు ఆయన కష్టపడే కష్టాన్ని గుర్తించారండి. తెలియాలంటే మా లాంటి వాళ్ళు ఉండాలి. అందుకే నేను ఈ బాధ ఏంటో, మా రైతు కష్టాలు ఏంటో తెలియజేద్దామనే మీ ముందుకు వచ్చాను. అయితే మీరు నాకు కొంచెం తోడు లేదు, సపోర్ట్ లేదు, కొంచెం సపోర్ట్ చేయండి. రైతు ఏంటి, రైతు కష్టాలు ఏంటి అనేది మనం అందరం చూపిద్దాం. మన పల్లెటూరు వాళ్ళం, సిటీ నుంచి వచ్చిన వాళ్ళకి పల్లెటూరు గురించి తెలియదు కాబట్టి పల్లెటూరు కష్టాలు, పల్లెటూరు వాతావరణం, ఆ మంచితనం అనేది అందరికి చూపిద్దాం, అందరికీ తెలియజేద్దాం. మీ సపోర్ట్ ఉంటే ఎక్కడి వరకైనా వెళ్ళొచ్చండి మనం. ఓకే ఫ్రెండ్స్, మీ పల్లెటూరు రాజు మరి బాధపడుతుంటే మీరు చూడగలరా? చూడండి, మీ పల్లెటూరు రాజు అనేది మళ్ళీ మరో వీడియోతో సంతోషపడాలి. అయితే మీరు ఏం చేయాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరికి కొంచెం చెప్పండి మన పల్లెటూరు రాజుని సపోర్ట్ చేద్దామని. ఓకే అండి, ఉంటానండి.